Telangana science congress two thousand twenty five అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. మూడు రోజుల పాటు సైన్స్ ఎట్లాగైతే నేషనల్ సైన్స్ కాంగ్రెస్ ఉందో నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో Telangana science congress Telangana academy of sciences వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. తెలంగాణ అకాడమీ ఆఫ్ సైన్సెస్ అనేది ఒక organisation, government supported organi funded organisation. ఈ ఆర్గనైజేషన్ స్టేట్లో చిన్న స్కూల్ నుంచి మొదలెడితే హైయర్ ఎడ్యుకేషన్, యూనివర్సిటీస్ లెవెల్ వరకు కూడా సైన్స్ యొక్క డెవలప్మెంట్ కోసం పనిచేసేటువంటి సంస్థ. వాళ్ళు ప్రతి యూనివర్సిటీలో సైన్స్ కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. సో కాబట్టి అదే పద్ధతిలో ఇక్కడ కూడా Telangana science congress last time ఉస్మానియాలో చేసినట్టున్నారు, అంతకుముందు జేఎన్టీయూలో చేసినారు, ఇప్పుడు ఇక్కడ చేస్తున్నారు. ఇదేంటంటే ఎంకరేజ్ చేయడానికి అన్ని ఫీల్డ్స్లో, తర్వాత లెక్చర్స్ ఇప్పించేసి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఏ ఫీల్డ్స్ ఇప్పుడు అభివృద్ధి పథంలో ఉన్నాయి, ఏ ఫీల్డ్ ఎన్నుకుంటే మంచి రీసెర్చ్ జరుగుతుంది, మంచి లాభాలు వస్తాయి, దేశానికి ఏది ఇంపార్టెంట్ అనేది పిల్లలకు, రీసెర్చ్ స్కాలర్స్కి నేర్పడానికి ఇది ఒక మంచి అవకాశం. వాళ్ళు కూడా వాళ్ళ పనితనంతోనే మంచి రీసెర్చ్ పేపర్ సబ్మిట్ చేసేసి best papers, best speeches, best lectures వాటి మీద వాళ్ళ రికగ్నిషన్స్ దొరుకుతాయి. సో కాబట్టి ఇది ప్రతి విద్యార్థికి, ప్రతి రీసెర్చ్ స్కాలర్కి ఇందులో పార్టిసిపేట్ చేస్తే మంచి లాభాలు ఉంటాయి, నాలెడ్జ్ ప్రోగ్రెస్ చేయడానికి ఉంటుంది. నేను నేను కూడా fellow of Telangana academy of sciences, అందుకని నేను వచ్చాను. చాలా సంతోషం వేసింది, చాలా బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు. సతీష్ రెడ్డి గారు మాట్లాడినటువంటి స్పీచ్ చాలా వాల్యుయబుల్, చాలా వాల్యుయబుల్. ప్రతి ఒక్కరు వినాల్సినటువంటి, ప్రతి విద్యార్థి వినాల్సినటువంటి స్పీచ్ అది. నా కోసం నేను కూడా అడిగి కాపీ తెప్పించుకుంటున్నాను మా పిల్లలకి వినిపించడానికి అక్కడ యూనివర్సిటీలో. సో కాబట్టి this is all about Telangana science congress. I'm Professor Altaf Hussain, Vice Chancellor, Mahatma Gandhi University, Nalgonda.